ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామందికి పడుకున్న తర్వాత కూడా మెదడులో ఆలోచనలు నిరంతరం వస్తూ నిద్రలోకి మనం జారుకోవటానికి అవకాశం లేకుండా ఆలోచనలు ఆటంకం కలిగిస్తూ ఉంటాయి. పని ఒత్తిడి కానీ, మనకు రకరకాల ఉన్న ఆర్థికమైన ఇబ్బందులు, ఉద్యోగ వ్యాపారాల సంబంధమైన సమస్యలు, ఇవన్నీ కూడా నిరంతరం ఈ మనసు నుంచి అట్లా వచ్చేసరికి రిలాక్సేషన్లోకి వెళ్ళదు. అలాంటి ఆలోచనలన్నింటినీ కామ్ డౌన్ చేసే హార్మోన్ గాబా హార్మోన్. అంటే బ్రెయిన్ని కామ్ డౌన్ చేయటానికి, కూల్ చేయటానికి గాబా హార్మోన్ ఉపయోగపడుతుంది. ఆ గాబా హార్మోన్ సరిగా ఉత్పత్తి అవ్వకపోవటము, ఉత్పత్తి అయినా అది బ్రెయిన్ సెల్స్ మీద సరిగా పని చేయకపోవటం వల్ల చాలామంది మంచి స్లీప్ని పొందలేకపోతున్నారు. పడుకున్న వెంటనే కూడా నిద్ర రాకపోవటానికి, ఆలోచనలు తగ్గపోవటానికి కూడా ఈ గాబా హార్మోన్ యొక్క లోపం అనేది ఎక్కువగా కనపడుతూ ఉన్నది. మరి గాబా హార్మోన్ పనితీరును బాగా చేయటానికి, బ్రెయిన్ సెల్స్ మీద ఎఫెక్టివ్గా ఇది పనిచేయటానికి, దాని ఉత్పత్తిని పెంచడానికి కూడా లెమన్ బామ్ ఆయిల్ బాగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా నిరూపించారు. ఇది వాసన చూస్తూ పడుకుంటే చాలు. మరి ఇది ఎంత క్లియర్గా పనిచేస్తున్నదనేది ప్రూవ్ చేశారంటే, 2006 సంవత్సరంలో డాక్టర్ విల్మర్ ఫార్మస్యూటికల్స్ జర్మనీ దేశం వారు ఈ నిద్ర సరిగా పట్టని 12 సంవత్సరాల వయసులోపున్న పిల్లల్ని వాళ్ళు 918 మందిని తీసుకున్నారండి ఈ జర్మనీ వారు. వీళ్ళకి ఈ లెమన్ బామ్ ఆయిల్ రూములో దాని వాసన పడుకున్న దగ్గర బెడ్రూమ్లో వచ్చేటట్టు చేశారనమాట. ఈ పిల్లలు ఆ వాసన పీల్చటం ద్వారా వీళ్ళల్లో స్లీప్ క్వాలిటీ అనేది 81% వాసన పీల్చటం ద్వారా ఇంప్రూవ్ అయిందని వీళ్ళ పరిశోధనలో కనుగొనటం జరిగిందనమాట. ఈ లెమన్ బామ్ ఆయిల్ అనేది ఈ ఎట్లా వస్తుంది అంటే పుదీనా జాతి ఆకులే, కాకపోతే ఫ్లేవర్ ఇక్కడ పుదీనాకు వేరుగా ఉంటుంది, ఈ ఆకుకి లెమన్ ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది. లెమన్ బామ్, లెమన్ ఫ్లేవర్ ఉండటం వల్ల లెమన్ బామ్ ఆయిల్ అంటారు. ఆ లీవ్స్ నుంచి తీసిన ఆయిల్ లెమన్ బామ్ ఆయిల్. ఈ lemon balm oil 30 ml cost ఎంత ఉంటుందంటే 1000 రూపాయల నుంచి 1200 ఉంటుంది. బాగా కాస్ట్లీ. అమ్మో ఇంత అనొచ్చు, మొత్తం ఎక్కువ వాడక్కర్లేదు కదా. ఈ లెమన్ బామ్ ఆయిల్ని మనం ఒక 1 ml oil కొంచెం తీసుకుని 5 ml coconut oil కలిపేసి ఆయిల్ డిఫ్యూజర్లు ఉంటాయి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఆవిరి అవ్వటానికి కరెంటు గుచ్చితే డిఫ్యూజర్లు వేడెక్కుతాయి కదా. ఈ డిఫ్యూజర్లో ఆయిల్ పోసేసామనుకోండి, 1 ml ఇది, ఒక 5 ml coconut oil కలిపి ఈ ఆయిల్ డిఫ్యూజర్ వేడెక్కాక ఆయిల్ వేపర్గా మారి మెల్లగా బెడ్రూమ్ అంతా మంచి సువాసన వెదజల్లుతుందనమాట. ఈ లెమన్ బామ్ ఆయిల్ వాసన పీల్చేసరికి ఇక బ్రెయిన్లో ఈ గాబా హార్మోన్ బాగా ఎక్కువ రిలీజ్ అవ్వటానికి, గాబా హార్మోన్ బ్రెయిన్ సెల్స్ మీద బాగా పనిచేసి మన ఆలోచనలని కామ్ డౌన్ చేయటానికి, అంటే కామింగ్ హార్మోన్ అంటారు గాబా హార్మోన్, అది బాగా ఉత్పత్తి అవ్వటానికి ఈ స్మెల్ బాగా ఉపయోగపడుతున్నది. ఈ లెమన్ బామ్ ఆయిల్లో ఏముండబట్టి గాబా బాగా పనిచేస్తున్నది, ఆలోచనలు కామ్ డౌన్ అవుతున్నాయి అని సైంటిఫిక్గా వాళ్ళు చెప్పిన విషయం ఏమిటంటే, ఇక ఈ లెమన్ బామ్ ఆయిల్లో 3 రకాల కెమికల్ కాంపౌండ్స్ ఉన్నాయి. ఇది వేడి చేసినప్పుడు ఆవిరిలో వెళ్ళి మన ముక్కు ద్వారా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. అవేమిటంటే మొట్టమొదటిది రోజ్ మ్యారనిక్ యాసిడ్, ఇక రెండవది వాలినోలిక్ యాసిడ్, ఇక మూడవది అర్సోలిక్ యాసిడ్. ఈ 3 రకాల యాసిడ్స్ ఈ గాబా హార్మోన్ బాగా ఉత్పత్తి పెంచటానికి plus GABA hormone brain cells మీద బాగా పని చేయటానికి 2 కోణాల్లోనే ఈ 3 కెమికల్స్ ఉపయోగపడుతున్నాయట. అందుకని బ్రెయిన్ కామ్ డౌన్ అవ్వటానికి బెస్ట్గా ఈ ఆయిల్ ఉపయోగపడుతున్నది. చాలామంది ఈ రోజుల్లో నిద్ర పట్టడానికి అనేక మాత్రలు వాడుతున్నారు, కొంతమంది రకరకాలుగా డ్రింక్స్ ఏవో తాగుతూ ఉన్నారు. ఇలాంటి అవసరం రాకుండా కూడా ఇది చక్కగా ఫలితాన్ని ఇస్తుంది అంటున్నారు. కాబట్టి మీరు ప్రయత్నం చేసి చూడండి, సైడ్ ఎఫెక్ట్స్ లేవు కదా, కాస్త ఆయిల్ వాసన పీల్చటమే. అలాంటి డిఫ్యూజర్లు కొనుక్కోలేని వారు కాస్త జేబుగుడ్డకు కానీ దూదికి కానీ ఏదైనా మెత్తటి క్లాత్ కట్ట రాసేసి కొంచెం ఆయిల్ అలా వాసన చూస్తూ పీలుస్తూ ఉండండి. నిద్రలో అంటే బ్రెయిన్ కామ్ డౌన్ అవుతుంది. ఆలోచనలు కాస్త ఎక్కువ రిపీటెడ్గా వస్తున్నప్పుడు కామ్ డౌన్ చేయడానికి గాబాకి ఇది బాగా సపోర్ట్ చేస్తున్నది అనమాట ఈ ఆయిల్. అలా చేయొచ్చు. అదే డిఫ్యూజర్లో వేసి వెలిగించినప్పుడు అది ఆటోమేటిక్గా రూమ్ అంతా పట్టేస్తుంది. మనం అలా పడుకుంటాం, చేతులతో పని లేకుండా వాసన పీలుస్తూ నిద్రలోకి మెల్లగా జారుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. ఇంకొక బెనిఫిట్నిచ్చేది కూడా నేను చెప్తానండి. ఈ గాబా హార్మోన్ ఉత్పత్తి బాగా పెరగటానికి ఉపయోగపడే డైట్ ఒకటి ఉంది. ఆ వాసన పీల్చడంతో పాటు మీరు ఇది కూడా చేయండి. నిద్ర విషయంలో మీరు ఆశించినట్టు మంచి ఫలితాన్ని పొందటానికి అవకాశం ఉంటుంది. మనం పెసలు మొలకలు కట్టి తినమంటాం కదా, పెసలు, బొబ్బర్లు, శనగలు ఈ 3 రకాల గింజలు చెప్తాను కదా. నేను సైంటిఫిక్గా కూడా మొలక కట్టినప్పుడు ఈ గాబా హార్మోన్ మొలకలు ఎలా పెరుగుతున్నదని నిరూపించిన విషయం కూడా మీకు ఒక వీడియోలో ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. ఎండిన పెసలు, బొబ్బర్లు అంటే శనగలు వీటిలో నానపెట్టినప్పుడు ఈ గాబా ఎంతుందో, దీనికి 24 అవర్స్ మూటగట్టి కనుక ఉంచినప్పుడు ఇది గాబా ఎన్నో రెట్లు పెరుగుతున్నది. కానీ 24 అవర్స్ కంటే 48 అవర్స్ మొలక కట్టడానికి మూటలో ఉంచారనుకోండి, అప్పుడు గాబా ఇంకో 50-60% పెరిగిపోతున్నదట. అందుకని మీ ఆలోచనలని కామ్ డౌన్ చేసి బ్రెయిన్ని కూల్ చేసి కామ్ చేసే గాబా హార్మోన్కి మొలకలంతా సపోర్ట్ చేస్తాయి. అందుకని మొలకలు కట్టిన విత్తనాలు తినటం నిద్రకు కూడా ఎంతో మంచిదని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. అందుకని ఈ విత్తనాల్లో గాబా హార్మోన్ బాగా అన్నిటికంటే మొలకలు కట్టినప్పుడు బాగా పెరుగుతున్నదని సైంటిఫిక్గా రుజువు చేయబడింది అనమాట. ఎండిన వాటిలో కంటే మొలక కట్టేటప్పుడు మొలక పొడవచ్చే కొద్దీ ఇది గాబా పెరుగుతున్నది. కాబట్టి మీరు ఈ బెనిఫిట్ని పొందటానికి నిద్రలో ఇలాంటి చక్కటి లాభాలు, క్వాలిటీ స్లీప్, మరి ఆలోచనలు తగ్గి తక్కువ సమయంలో స్లీప్ రావటానికి ఈ లెమన్ బామ్ ఆయిల్ వాసనతో పాటు ఈ మొలకలు కూడా రోజు ఒక ప్రధాన ఆహారంగా చేసుకుని అన్ని పెసలు, బొబ్బరు, శనగలు మూడు కలిపి అన్ని గింజలు తినే ప్రయత్నం చేయండి. గాబా హార్మోన్ చక్కగా తయారవుతున్నది, బాగా లోపలికి న్యాచురల్గా వెళ్ళే అవకాశం కలుగుతున్నది. కాబట్టి ఈ రోజుల్లో వచ్చే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు మానసిక ఒత్తిడి వల్ల వచ్చే నిద్ర లేమి సమస్యలను అధిగమించడానికి ఈ లెమన్ బామ్ ఆయిల్ని, మొలకల్ని 2 రూపాయలు ఇట్లా వాడుకుంటే మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.